నమస్తే, KSKTV న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో చిరంజీవి జన్మదిన వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలు చేపట్టిన అభిమానులు. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శనివారం పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామినాయుడు ఆదేశాల మేరకు అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షులు పాటీలు సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో గుంతకల్ రోడ్డు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు జరిపించారు. అలాగే భక్తులకు ప్రసాదం పంపిణీ చేసి మెగాస్టార్ చిరంజీవి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ప్రపంచానికి మరెన్నో సేవలు చేస్తూ జీవితంలో సుఖ సంతోషాలతో ఇంకా ముందుకు పెద్ద స్థాయికి ఎదగాలని మనసారా ఆ భగవంతుని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాటిల్ సురేష్, బోయగడ్డ బ్రహ్మయ్య, చిన్న వెంకటేష్లు, అశ్వనాగప్ప, బాలాజీ, మురళి నాయక్, రంగస్వామి, పుల్లయ్య, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
తతో విశ్వచక్రమాం శాసనాని తస్మాద్రిడాయ విరాజో వాదిపురుష సజాతో వత్యరిషతపశ్చాత్ భవతి పదో పురాయత్పురుషే నమః దేవా యజ్ఞమసంతతః వసంతో వస్యాసితాజ్ఞం గ్రీష్మయస్య సరద్దవే సప్తస్యాస్య పరిచయా త్రిసప్త సమిత కృత్వా పూలు చూడు చేతులునే పూలు స్వామివారికి వేసి ఆ వేసి స్వామివారికి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదస్య రఘునాథాయ నాథాయ సీతాపతయే నమో నమః. సహచక్రం సరటీల కుండల సమేత వస్త్ర సరసీరు ఏకాక్షాణ సహార వృక్షస్థల శోభికౌస్తుతం నమామ్యహం. షన్నో మిత్రః వరుణా షన్నో భవత్ప్రియమాన్ షన్నో ఇంద్రో బృహస్పతి షన్నో విష్ణురుక్రమా నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవాయ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవాయ ప్రత్యక్షం బ్రహ్మవాదిశామి ప్రథమం వదిష్యామి సత్యం వదిష్యామి. ఆరికేలం సమర్పయామి. కర్పూరం పెట్టుకో, దాంట్లో నా కర్పూరం వేసుకో. ఓం భూర్భువస్వః తత్ర వితుర్వ.
ఈ రోజున అఖిల భారత చిరంజీవత ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో చెరువుకట్ట ఆంజనేయ స్వామి గుడి యందు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమం, ప్రసాదాల పంపిణీ నిర్వహించడం జరుగుతోంది. ఈ చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో ఈ సమాజానికి ఎంతో సేవ చేస్తూ నిండు నూరేళ్లు జీవించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ.